ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఓటొచ్చిన యువతకి హృదయపూర్వక శుభాకాంక్షలతో చిన్న విన్నపం. సోదరులారా, ఈరోజు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరుగుతున్నటువంటి
చేతులు దించాను.
ఎన్నికలు జరుగుతున్న వేళ ఈరోజు మీరందరూ కూడా ఓటు వేసేదానికి ప్రతి ఒక్కరూ కూడా సంసిద్ధులై రేపు సోమవారం జరగబోయే ఎన్నికలలో తప్పనిసరిగా మీరందరూ కూడా ఓటుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కారణం, ఈరోజు మీకు ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో మీ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు కూడా అధ్యయనం చేసి దేశ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా మరియు మన ప్రాంత అభివృద్ధి దృష్ట్యా మీరు కొత్తగా ఓటొచ్చినటువంటి యువకులు, యువతీ యువకులు అందరూ కూడా ఓటింగ్కి వెళ్ళి ఓటింగ్లో పార్టిసిపేట్ చేసి కొత్తగా ఓట్లు పొందినటువంటి వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ చేయగలరని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీరు ఏదైనా అనుమానంతో నోటాకు ఓటు వేసిన ఎడల నోటాకు ఓటు వేస్తే అది వృధా అవుతుందని నా ఆలోచన. దానికి ఒక ఎగ్జాంపుల్ మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. అదేంటంటే, ఒక ఇల్లుడి పర్సన్ అంటే జబ్బు చేసినటువంటి వ్యక్తి ఆరోగ్య వ్యవస్థ హాస్పిటల్స్ అవి పెద్దగా బాగోలేవని హాస్పిటల్కి వెళ్లకుండా కూర్చోడు కదా. అతను ఏదో ఒక మంచి డాక్టర్ని చూజ్ చేసుకొని తనకి ఆ జబ్బు ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే దానికి మంచి డాక్టర్ని చూజ్ చేసుకొని అక్కడికి వెళ్తాడు. అదేవిధంగా రెండవది ఏంటంటే, ఒక నిరపరాధికి ఏదైనా కోర్టు శిక్ష విధించితే అతను కోర్టు తప్పు చేసిందని లేదంటే ఇంకోటనో అతను జైల్లో కూర్చునేదానికి ప్రయత్నం చేయడు. అతను ఏం చేస్తాడు, రేపు అతనికి అందుబాటులో ఉన్నటువంటి ఆ ఆ ఏదైతే లాయర్లు ఉన్నారో, ఆ అడ్వకేట్స్ ఉన్నారో వాళ్ళలో మంచి వారిని చూజ్ చేసుకుంటాడు. చూజ్ చేసుకొని అతను చేయలేని తప్పుకి శిక్ష పడినందున దాని ద్వారాగా మంచి లాయర్ని పెట్టుకొని కోర్టులో ఫైట్ చేసి సరైనటువంటి న్యాయం పొందే ప్రయత్నం చేసి విజయం సాధిస్తాడు. అదేవిధంగా ఈరోజు మీ యువతి యువకులందరూ కూడా తప్పనిసరిగా రేపు సోమవారం ఓటింగ్కి వెళ్ళండి. సరైనటువంటి మీ మీకు ఉన్నటువంటి అభ్యర్థుల్లో మంచి అభ్యర్థిని చూజ్ చేసుకొని మీరందరూ కూడా ఓటు వేసి మీ ప్రాంత, మీ జిల్లా మరియు మీ రాష్ట్ర, మన దేశ అభివృద్ధికి నూటికి నూరు పాళ్ళు సహకరించండి. నోటాకు ఓటు వేస్తే ఎగ్జాంపుల్కి వెయ్యి ఓట్లు ఉన్నాయనుకోండి, అందులో ఐదు వందల ఒక్క ఓటు పడితేనే నోటాకి మళ్ళీ రీఎలక్షన్ వస్తుంది అనుకోండి. కానీ నాలుగు వందల తొంభై ఓట్లే నోటాకు పడ్డాయి అనుకోండి, మీ ఓటన్నీ కూడా వృధా అవుతాయి. సో దాని వలన మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకున్న పరిస్థితుల్లో ఒక మంచి అభ్యర్థిని చూజ్ చేసుకొని మంచి మంచి ఓటును వినియోగించుకొని తద్వారా మంచి రా మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి నాయకులను ఎన్నుకునే ప్రయత్నం చేసి అందులో విజయం సాధించి మీ మీ కలలను నెరవేర్చుకుంటారని ఆశిస్తూ నేను ఈ ఈ విన్నపాన్ని మీకు తెలియచేస్తున్నాను. కొణతాల ఉమ, అనకాపల్లి.